బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బయన్ ద్వారా మానవ జన్మ మరియు వివేకము అనేది ప్రారంభమైన దగ్గర నుంచి ఎలాగా స్థితి ఈ యొక్క స్థూల బ్రహ్మాండంలో, మానవ స్థూల ప్రపంచంలో ఉన్నది అనేటువంటి విషయం గురించి సాక్షి వేణు లైవ్లో చెప్తున్నది. ఈరోజు మనం తెలుగులో తెలుసుకుందాము. ఇది వివేక చూడామణి శంకరాచార్యుడు ద్వారా రచించబడినటువంటి గ్రంథం నుండి కొన్ని వివరాలు తెలుసుకుందాం. దీనిలో ఎక్కువగా ఆత్మజ్ఞానం అనే మాట ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. మనం దీని మీద మనసు పెట్టాలి. ఎందుకు మనకి ఈ జీవితం లభించింది అనే విషయము ఈ గ్రంథం ద్వారా అందరికీ తెలియజేశారు. దీంట్లో ఫస్ట్ ప్రశ్న నేనెవరు అనే మాట వస్తుంది. ఇది ఆత్మ సాక్షాత్కారానికి ద్వారం. మానవ జన్మ ఎందుకు లభించింది? అసలు అందరూ అంటారు మానవ జన్మ అరుదుగా లభిస్తుంది, మానవ జన్మ మోక్షానికి ఆత్మ జ్ఞానము కోసం మాత్రమే లభించింది అని అంటూ ఉంటారు. మోక్షం పొందాలనే వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క ఆత్మజ్ఞానం కోరుకోవాలి, లేకపోతే ఇంకా ఎన్నో జన్మలు పొందాల్సి వస్తూ ఉంది. ఆ కోరిక రాలేదు అంటే ఇక పరమాత్మని యొక్క దయతోటే మీరు పొందటం జరుగుతుంది. అంటే ఆయన కృప ఉంటే మోక్షం అనేది లభిస్తుంది అని. మానవ జన్మ అంటే ఇక్కడ మోక్షం అనే కోరిక ఎవరైతే మానవ జన్మలో పెట్టుకుంటారో ముముక్షుత్వం అనేది లభిస్తుంది. అంటే సరైన గురువు ద్వారా మరి మనకు ఈ దివ్య సహాయం లభించినప్పుడే అది సాధ్యమవుతుంది. శంకరాచార్యుడు చెప్తున్నటువంటి విషయం కూడా మొట్టమొదటి ఇదే. బ్రహ్మం, బ్రహ్మ అంటే పరమ చైతన్యము. అయితే ఎంత ఆత్మ పరమ చైతన్యం ఉందో, అహం బ్రహ్మాస్మి, బ్రహ్మం అసత్యమైనది, స్థూల ప్రపంచం అంతా మిథ్య అని చెప్పారు. పరమ చైతన్యం అంటే పరమ మాయతోటి కలిపి ఈ సృష్టి ఏర్పడింది. చైతన్యము ప్లస్ మాయ కలిసి ఈ సృష్టి ఏర్పడింది అని చెప్తారు. మాయతో కలిసినప్పుడు వివిధ రూపాలుగా అది ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ మాయ ప్రవేశించినప్పుడు ఆత్మ యొక్క స్థితిగతులు, ఆత్మ శరీరం ధరించి తత్వాలను ఏర్పరచుకున్న తర్వాత సత్వ రజో తమో అనేటువంటి మూడు గుణాలు ఆత్మకు అంటుతూ ఉంటాయి. ఈ మాయ బ్రహ్మ ఏకమై సృష్టికి కారణమైంది అని వివరించారు దానిలో.
మనిషి జన్మ మాత్రం చాలా అరుదైనది కాబట్టి దీన్ని వృధా చేయకూడదు. ఇదే విషయాన్ని వేదాల్లోనూ పతంజలిలోనూ మరి ఆది శంకరాచార్యులు కూడా దీన్ని విశదీకరించారు. చాలామంది మీరు దేహం మీద ఆధారపడకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ మనం ఇప్పటికీ కూడా దేహ స్మృతిలోనే జీవిస్తూ ఉన్నాం. ప్రతిరోజు సాధనతోటి ఈ జన్మలో మనకు ఆత్మ అనుభూతిని పెంచుకోవాలి. బాపూజీ ఆత్మ అనుభూతికి ఆత్మస్వరూపానికి తేడా షార్ట్ వీడియోలో చెప్పారు. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళితే, లేకపోతే మీరు ఛానల్లోకి వెళితే మీకు కొన్ని చాలా అద్భుతమైన రహస్యాలు తెలుస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసినా కూడా మీకు ఏ రోజుకు ఆ రోజు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇకపోతే మనకు వివేక చూడామణి అనే గ్రంథము ఆదిశంకరాచార్యుడు చేసినటువంటి వేదాంత వ్యాఖ్యానం మళ్ళీ మళ్ళీ చదవటంతో కూడా మీకు అర్థమవుతుంది. ఏ గురువు మీకు భోగాల కోసం తంతులు చెబుతూ ఉంటాడో, దోహదపడుతూ ఉంటాడో జ్ఞానం అనేది మీకు అప్పుడు అంతగా ఉండదు. ఎందుకంటే నిజమైన గురువు ఆత్మస్వరూపాన్ని గుర్తు చేస్తాడు. ఆ శాస్త్రం మాత్రమే నిజమైనది. అందుకే ఇంకా శంకరాచార్యుడు వివేక చూడామణి మొదట్లో ఎంతో అందంగా పరమాత్మను నమస్కారం పెడుతూ ప్రారంభం చేశారు. ఆ తర్వాత ఎవరో తెలుసుకోవటానికి అడుగులు వేస్తూ ఇది మన ఆత్మ వివేకాన్ని పెంచుతుంది, దేహాభిమానాన్ని అధిగమించి మోక్షం సాధనకు మార్గం చూపుతుంది అని కూడా దాన్ని గుర్తించారు. అదే మనము ఈరోజు కొద్దిగా చెప్పుకుందాము అంటున్నారు సాక్షిబేన్. శంకరాచార్యుల యొక్క బోధన ప్రకారం సారాంశం కూడా కొద్దిగా తెలుసుకుందాము. మనం జీవిస్తున్న ఈ ప్రపంచం అంటే ఏంటో అర్థమైంది కదా మీకు. బ్రహ్మ ప్లస్ మాయ, ఈ రెండిటి యొక్క సంయోగం ద్వారా సంయోగం ద్వారా ఇది ఏర్పడింది. అంటే సంయోగమే సృష్టికి కారణం. అక్కడ మాయ యొక్క మూడు గుణాలు ఉంటాయి, సత్వ రజో తమో గుణాలు. ఈ అంశాలను మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. అయితే మానవ జన్మ ఎందుకు అరుదైనది అంటారు అంటే మోక్ష సాధనకు తగిన సందర్భం వచ్చినప్పుడు మోక్షం కోరిక లేకపోతే మనం పునర్జన్మ చక్రంలో చిక్కుకుంటాము అనే విషయాన్ని వివేక చూడమని చెప్తూ ఉంది.
ఇటీవల కొన్ని సంఘటనలు మనం వినే ఉంటాం, అవి మీ మీ ముందుకు తెస్తాను. మోక్ష కోరిక కూడా దైవకృప వల్ల కలుగుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనం అనుభవించే ప్రారబ్ధం అంటే కర్మ సిద్ధాంతం గతు కొన్ని సందర్భాల్లో మన చుట్టూ పాత్రలను ఏర్పరుస్తూ ఉంటుంది. కర్మ సిద్ధాంతం, జన్మ సిద్ధాంతం అనుసారంగా అది మనలోని ముముక్షత్వాన్ని, మోక్షం పొందాలనే సంకల్పం ఉండేలాగా చేస్తుంది. కానీ ఈ కోరిక కూడా చాలా అరుదైనదే. ఎంతమంది ఉన్నారు ఈ కోరిక కలిగి అని చూడండి. నిజంగా మోక్షం కోరేవారు చాలా తక్కువ మంది. నెక్స్ట్ జన్మ కావాలనుకుంటూనే ఉంటారు, అంటే అనుభవించాలి అని. ఇకపోతే మూడవది సద్గురువు సత్సాంగత్యం తోటి ప్రేమ చాలా గొప్పది. కాలచక్రంలో ఇది మీకు లభించవచ్చు. సరైన సద్గురువు, సద్గురువు యొక్క సహచరుల సంపర్కంతో గత యుగాల్లో కూడా మీరు ఎన్నో మంది చూసి ఉంటారు. పరమాత్మని యొక్క సహయోగంతో ఆత్మ సాక్షాత్కారం పొందారు అని. కానీ ఈ కలియ కలియుగంలో నిజమైన సద్గురువులు, నిజమైన జ్ఞాన ప్రసారం చేసేవాళ్ళు అతి తక్కువ మందే ఉన్నారు అని చెప్పవచ్చు. చాలామంది తమ తమ ఆసక్తుల్ని, కోరికలను తీర్చుకోవటానికే గురువుని వెతుకుతూ ఉంటారు. కానీ నిజమైన గురువు నీ కోరికలు నీవే నీకు బాధ కలిగిస్తాయని చెప్తారు. అంటే కోరికే దుఃఖానికి మూలము అని, వాటిని విడిచిపెట్టు అని చెప్తారు. కానీ ఇప్పుడు చాలామంది గురువులు కోరికలను నెరవేర్చే విధానాలు నేర్పుతున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ కానివ్వండి, మేనిఫెస్టేషన్ కానివ్వండి, మరి రకరకాలుగా నేర్పే విధానాలు నేర్పుతూనే ఉన్నారు. ఆత్మజ్ఞానం మాత్రం ఎవ్వరూ చెప్పరు. ఆ కోరికలు నెరవేరాలన్నా ఆత్మలో పవరుంటేనేగా అని బాపూజీ చెప్తూ ఉన్నారు. మరి ఈ మూడు విషయాలు మానవ జన్మ, మోక్ష కోరిక మరియు పరమాత్మ సద్గురు యొక్క సం సంపర్కం సం సాంగత్యంతో నెరవేరుతుంది. ఈ మూడు ఒక ఇండివిజువల్ మరి ఆత్మ సంపర్కంలో, ఆత్మ సంస్కారంలో ఉంటే చాలా అదృష్టవంతమైనటువంటి వాడివి అన్నట్లే. ఎందుకంటే మానవుడు మాత్రమే వివేకాన్ని ఉపయోగించగలడు. పర్ దివ్య ఆత్మ దేవతలు కూడా మానవీయ వివేకాన్ని పొందలేరు. అంటే వాళ్ళు భోగ యోనిలో ఉంటూ ఉంటారు. వాళ్ళు ఏదన్నా సాధన చేయాలన్నా మరి మోహాన్ని, శాపాన్ని విముక్తి పొందాలి అన్న మానవ దేహంలోకి వచ్చి వాళ్ళు తపస్సు చేయాల్సిందే దేవతలు కూడా. ఇక జంతువులు, జీవులు చూసినట్లయితే వాళ్ళు వాళ్ళు కూడా వివేకం అనేది ఉపయోగించరు. వాళ్ళు ఎప్పుడూ కూడా జంతువులు కూడా భయంతోనో, నిద్రతో, భోజనంతో మొదలుగా మొదలైన వాటి ప్రాథమిక అవసరాల కోసమే అవతరించబడ్డారు అనుకుంటూ ఉంటారు. మానవ జన్మే చివరకు నిజమైన ఆత్మ విముక్తికి దారి చూపుతుందన్న సంగతి జీవులు జంతువులు తెలుసుకోలేరు. అందుకనే బ గీతలో కూడా చెప్పారు, తమ కోసమే తాము జీవించే వాళ్ళు జంతు సమానము అని. ఎందుకంటే జంతువులు కూడా అంతే కదా, జీవితంలో కేవలం భోజనం, భయము, నిద్ర మరియు మైథుని మాత్రమే ఇదే ముఖ్యము అనుకుంటారు. అదేవిధంగా మానవులు కూడా ఉంటే జీవులతో జంతువుతో సమానమని చెప్పాలి. కాబట్టి ఈ సందర్భంలో మనం మనుషులా భావించగలమా? మనిషి అంటే ఆత్మ చైతన్యం కొద్దిగా ఎక్కువ ఉన్నవాడు. జీవి జంతు జీవ జంతువుల కంటే ఆత్మ చైతన్యం ఒక డిగ్రీ ఎక్కువగా ఉన్నట్టే. పశుపక్షాదులు క్రిమి కీటకాల కంటే జం వృక్షాల కంటే కూడా కళలు ఆత్మ పవర్ ఎక్కువగా ఉంటుంది. అందుకని మానవ జన్మ దుర్లభమైనది, మనకు నిశ్చయంగా చాలా అరుదైనదిగా చెప్తూ ఉంటూ ఉంటారు. దేవతలు ఆనందంతో నాట్యం సంగీతంలో ఉంటారు. అంటే వారి చర్మముగా తపస్వీలను యోధులను కూడా విఘటిస్తారు. వాళ్ళు భోగయోనిలో ఉంటూ ఉంటారు. యోగులు తపస్వీలు పూర్తిగా వైరాగ్య వృత్తిలో ఉంటూ ఉంటారు. వారు తపస్సు స్వార్థంతో ఏమీ చెయ్యరు. కానీ మనిషి మాత్రమే నేను ఎవరిని, ఎందుకు వచ్చాను, నా ఉద్దేశం ఏమిటి అనే ప్రశ్నలు అడగలడు. ఈ ప్రశ్నలు ఆత్మ జ్ఞానానికి దారితీస్తాయి అని మనకు చెప్తూ ఉన్నాయి. జంతువులు ఈ ప్రశ్నలు అసలు అడగనే అడగవు. అందుకనే ముఖ్యమైనటువంటి ఆది సనాతన దేవతా ధర్మ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అది చదవటం, ఉపనిషత్తులు తెలుసుకోవటం మానవ జన్మకు నిజమైనటువంటి జ్ఞానానికి దారి చూపిస్తూ ఉంటుంది. చాలామంది కూడా భగవద్గీత, రామాయణం చదువుతున్న వారి జీవితంలో మార్పు లేకుండా ఉంటారు. వారు సాధన చేసి లేవు, సాధన చేయరు. అర్థం నిజమైన పరిణామం మానసిక ఆచరణాత్మక మార్పులోనే ఉంటుంది. ఆత్మజ్ఞానం ఆ మనసు హృదయాన్ని శుద్ధి చేస్తూ ఉంటుంది. శరీరం, మనసు, అహంకారము ఇవన్నీ మరి నేను కాదు, నేను ఆత్మని, మనసును కాదు, బుద్ధిని కాదు, శరీరాన్ని కాదు, అహంకారాన్ని కాదు అని నేను ఆత్మని అనుకున్నప్పుడే ఆత్మ జ్ఞానం వస్తూ ఉంటుంది. అప్పుడు ఆత్మస్వరూపం అనుభూతి అవుతూ ఉంటుంది. నిత్యం ప్రాక్టీస్ చేస్తే సహస్ర చక్రం ఓపెన్ అవుతుంది. ఆత్మ సాక్షాత్కారం అనుభూతి కలుగుతుందని బాపూజీ బేహద్దు జ్ఞానంలో, దివ్య పరమ జ్ఞానంలో మనకు చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే ఇది గ్రహించాలి. ఈ భావనతోనే మోక్షానికి కూడా సాధించగలుగుతూ ఉంటూ ఉంటారు. ఆత్మ జ్ఞానం పొందే పొందటానికి కోసం సాధకులు నాలుగు సాధనాలు తప్పకుండా చేయాలి. వివేకము, నిత్య అనిత్య నశ్వరం అనేది, అమరత్వము మధ్య తేడాను గుర్తించటం, అంటే వైరాగ్యం అనేది తప్పకుండా కావాలి. క్షణిక సుఖాలతోటి అనాసక్తిగా ఉండాలి. శ్రమ, ధర్మం, ఆత్మ నియంత్రణ, సమాధానం, వీటన్నిటి గురించి కూడా తెలుసుకొని ఉండాలి. మోక్షం పైన ఆశ, మోక్షం పొందాలంటే స్థిర సంకల్పం అనేది ఉండాలి. ఈ నాలుగు సాధనాలు ఉన్నప్పుడే, చేయగలిగినప్పుడే ఆత్మ జ్ఞానము సాధ్యమవుతూ ఉంటుంది. ఈ యొక్క సిద్ధాంతాలను విపులమైన చర్చతో మనము యొక్క సనాతన ధర్మము, సాంప్రదాయ గ్రంథాలు, ఉపదేశాలను ఉపనిషత్తుల్లో చెప్పినవి అర్థం చేసుకుంటే మీరు పురుషార్థము చేయగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నెక్స్ట్ మనకు ఆడియోలో అసలు వివేకం అంటే ఏంటి, ఆత్మ అనాత్మకున్న మధ్య తేడా ఏంటి, నిత్యము అనిత్యము అంటుంటారు, ఇదేమిటి అనే విషయం గురించి కొద్దిగా తెలుసుకుందాము. అచ్చా, పరం.